మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. ఉప ఎన్నికలు ఖాయం, ఏడు చోట్ల గెలుపు మాదే. అవును, తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పాలనలో ఉద్యోగులు సహా ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. ప్రభుత్వంలో లుకలుకలు మొదలయ్యాయి. సొంత పార్టీ ఎమ్మెల్యేల అసమ్మతి పేరుతో రహస్య సమావేశాలు నిర్వహించుకుంటున్నారు అని కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీటింగ్ అయితే పెట్టుకున్నారన్నమాట. ఇందులో ఎప్పుడు ఉప ఎన్నికలు వచ్చినా కూడా భాజపా ఏడు సీట్లు గెలవడం ఖాయమన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం తెగించి పోట్లాడిన ఉద్యోగ ఉపాధ్యాయులు ఇవాళ జీతభత్యాలు సమస్యల పరిష్కారం కోసం అర్థించే దుస్థితి ఎందుకు వచ్చిందో ఆలోచించుకోవాలని పేర్కొన్నారు. కేసీఆర్ సర్కార్ డబ్బు లేదని ఉద్యోగులు వయో పరిమితి యాభై ఎనిమిది నుంచి అరవై ఒక సంవత్సరాలకు పెంచిందని, ఈ ఏడాది ఉద్యోగ విరమణ చేస్తున్న వారందరికీ బెనిఫిట్స్ ఇవ్వాలంటే పదకొండు వేల కోట్లు కావాలన్నారు. దీనిపై ప్రభుత్వాన్ని అడిగితే డబ్బులు లేవంటుందని విమర్శించారు. మంత్రులకు సంబంధించిన బిల్లులను మాత్రం క్లియర్ అవుతుందని చెప్పేసి మండిపడతారు మండిపడ్డారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు అన్యాయం చేస్తూ మంత్రులకు మాత్రం సో బిల్లులు అయితే అవుతున్నాయని, సో ఇది ఉద్యోగులే ఆలోచించుకోవాలని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగింది ఉద్యోగులకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.